హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS నరేందర్ని. ఈరోజు వచ్చేసి మీ ముందుకు మారుతి బెలోనా రెండు వేల పదిహేడు మోడల్ అండి. ఇది వచ్చేసి ఆ, జీటా వేరియంట్. దీనికి వచ్చేసి మీకు ఆ, మనకు ఆ, మన ఇది పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది, రిమోట్ సెన్సార్ కీ వస్తుందండి. ఇది డీజిల్ వెహికల్. డీజిల్లో వచ్చేసి మీకు ఇరవై దాకా మైలేజ్ కూడా వస్తుందండి. మీకు లోన్ కావాలన్నా కూడా లోన్ కూడా అవుతుందండి. ఇది తెలంగాణ వెహికల్, తెలంగాణకే పనిచేస్తుందండి. మీరు కావాలంటే ఓ మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి వెహికల్ చెక్ చేసుకొని, చెక్ చేసుకున్న తర్వాత వెహికల్ తీసుకొని, అవసరం అనుకుంటే టెస్ట్ డ్రైవ్ చేయరి. టెస్ట్ డ్రైవ్ చేసినాక మీకు నచ్చితేనే వెహికల్ తీసుకోండి. లోన్ కావాలన్నా కూడా మీకు నాలుగు నుంచి నాలుగు లక్షల యాభై వేల దాకా లోన్ కూడా అవుతుందండి. ఓన్లీ తెలంగాణ వెహికల్, తెలంగాణ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది. తెలంగాణలో మీరు ఎక్కడ ఏ జిల్లాలో ఉన్నా కూడా లోన్ కూడా మేమే చేయించి ఇస్తామండి. వెహికల్ వచ్చేసి మారుతి బెలోనా జీటా వేరియంట్ డీజిల్ వెహికల్, రెండు వేల పదిహేడు మోడలు వెహికల్ వచ్చేసి మీకు లోన్ కూడా వచ్చేసి మీకు నాలుగు లక్షల నుంచి నాలుగు లక్షల యాభై వేల వరకు లోన్ కూడా అవుతుందండి. దీని రేట్ వచ్చేసి కేవలం ఐదు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు చెప్తాను. కేవలం ఐదు లక్షల ఇరవై ఐదు వేలు అండి. వెహికల్కు మీకు ఆ, డెబ్బై ఎనభై వేలు కట్టుకుంటే కూడా ఆ, లోన్ కూడా ఆ, అవుతుందండి. డెబ్బై ఎనభై వేలు పెట్టుకుంటే లోన్ కూడా అవుతుందండి. ఆ, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి. వెహికల్ దీని ఫుల్ వీడియో కూడా మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. మా ఛానల్ లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ ఆఫర్లతో మీకు మీ ముందుకు చాలా అంటే చాలా తీసుకొస్తామండి. తెలంగాణ వెహికల్ ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది, ఆంధ్రప్రదేశ్కి మాత్రం పనిచేయదండి. మీకు ఎవరైనా కూడా డెబ్బై ఎనభై వేలు తెచ్చుకుంటే వెహికల్కు లోన్ కూడా అవుతుందండి. దీని ఫుల్ వీడియో కూడా మన ఛానల్లో అప్లోడ్ చేస్తామండి, చూసుకోవచ్చు. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్లు ఇస్తామండి, డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తాం, వాటికి కాల్ చేయండి. ఓ, మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట. కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్ అయితే ఒక రెండు కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ వస్తుందండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నెంబర్లో కాల్ చేయండి. Okay friends, right.